ఇది NH 65 Mumbai highway. ఈ ముంబై హైవే నుంచి మనకు ఒక 5 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకు ఒక 5 Acrs land mango garden సేల్కి ఉంటుంది. మన సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, జహీరాబాద్ మున్సిపాలిటీ, జహీరాబాద్ మండల్లో ఉంటుంది. మనకు సబ్ రోడ్, మనకి బ్లాక్ టాప్ రోడ్, ఈ సబ్ రోడ్ ఉంటుంది. మన NH 65 Mumbai హైవేకి సబ్ రోడ్, ఈ బ్లాక్ టాప్ రోడ్ ఉంటుంది. ఈ బ్లాక్ టాప్ రోడ్కి మనకు first bit near by village అనుకుని ఉంటుంది. ఫ్యూచర్లో మనం ఫామ్ హౌస్లో లివింగ్ పర్పస్ కూడా ఉండొచ్చు. ఆల్రెడీ వేరే ఎవరైతే ల్యాండ్ ఓనర్ ఉన్నారో వాళ్ళు ఉంటున్నారు ఇక్కడ, లివింగ్ పర్పస్ ఇక్కడే ఉంటున్నారు. ఇది బ్లాక్ టాప్ రోడ్కి ఫస్ట్ బిట్ ఉంటుంది మనకు. ఇది మ్యాంగో గార్డెన్ 5 ఎకర్స్ ఉంది. మనకు 70 lakhs per acre చెప్తున్నారు. లైట్ నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. డైరెక్ట్ ఫార్మర్ దగ్గర ఉంది. ఇన్వెస్ట్మెంట్ కోసం, అగ్రికల్చర్ కోసం ఎవరైనా తీసుకోవాలంటే తీసుకోవచ్చు. బెస్ట్ ప్రాపర్టీ ఇది, బెస్ట్ ల్యాండ్. మన జహీరాబాద్ అండర్ మున్సిపాలిటీలో వస్తుంది మనకు. పక్కన మన డబల్ బెడ్రూమ్ హౌస్లు ఉన్నాయి, దానికి ఆనుకొని ఉంటుంది మనకు. పక్కనే ఊరు ఉంది, ఊరికి కూడా ఆనుకొని ఉంటుంది. ఒక బోర్ ఉంది, ఫుల్ వాటర్ సోర్స్ కలిగింది, ఒక రూమ్ ఉంది. సాయిల్ చూస్తుంటే మొత్తం ప్యూర్ రెడ్ సాయిల్ ఏరియా. మనకు 12 years old mango trees ఉన్నాయి. మనకు ఎవ్రీ ఇయర్ మనకు 12 lakhs తీస్తున్నారు దీనికి క్రాపు. మా ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. లోకాష్ వీడియోస్ పెడతా ఉంటాను, చూస్తూ ఉండండి. క్లియర్ టైటిల్ ఉన్న ప్రాపర్టీస్ డాక్యుమెంట్ మొత్తం వెరిఫికేషన్ అయిన తర్వాత మార్కెట్లో పెడతా ఉంటున్నాను. ఇంకోటి ఏంటంటే 54 నుంచి ఖాసరా పహాణి ఆర్వార్ ఇక్కడ అంతా క్లియర్ అయిన తర్వాతే, లీగల్ ఒపీనియన్ తీసుకున్న తర్వాతే మా ప్రాపర్టీ మార్కెట్లో పెడుతున్నాము. ఈ రకంగా మనకు ప్రాపర్టీ ఉంది. ఇది అర్జెంట్ సేల్కున్న ప్రాపర్టీస్ పెడతా ఉన్నాను, చూస్తూ ఉండండి. ఈ రకంగా ఏదైతే అనిపిస్తుందో మొత్తం mango garden, 12 years old mango garden ఉంది మనకు. ప్రతి సంవత్సరం 12 lakhs మన క్రాప్ తీస్తున్నారు, రేట్ని బట్టి, ఇయర్ ఇయర్ రేట్ని బట్టి. ఈ రకంగా ఉంటుంది మనకు. 12 years old ఉంది మనకు. ఒక బోర్ ఉంటుంది, full water source area, black top road first bit, Mumbai 5 kilometers.